నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మన భారతీయులు బయటికి వెళుతుంటే కానీ చాలా జాగ్రత్తగా ఉండాలన్న. కువైట్ దేశవ్యాప్తంగా ప్రవాసులు ఎక్కువగా ఉండే ప్రాంతాలలో తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. అలాగే మనం చూసుకుంటే ఇటీవల కాలంలో పంతొమ్మిది వేల మంది ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరించినట్లు కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఇంకా ఈ తనిఖీలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రవాసులు ఎక్కువగా ఎక్కడైతే ఉంటారో ఆయా ప్రాంతాలలో ఉదయం మరియు సాయంత్రం వేళల్లో, ముఖ్యంగా ఉదయం అంటే ఆరు గంటల కాదు, తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి తనిఖీలు చేపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆయా వేళల్లో చాలామంది ప్రవాసులు పనులకు వెళుతూ ఉంటారు కాబట్టి అప్పుడు తనిఖీలు చేసి వాళ్ళనైతే పట్టుకుంటూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా బయటికి వెళుతూ ఉన్న ప్రవాసులు కువైట్ దేశవ్యాప్తంగా ముమ్మరంగా తనిఖీలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో బయటికి వెళ్ళేటప్పుడు ఎల్లవేళలా మీరు ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే కానీ మీ యొక్క నివాస అనుమతి పత్రాలు, బతాకా లేదా మీ యొక్క మొబైల్లో మొబైల్ ఐడి యాప్ను మీ వెంట తప్పనిసరిగా తీసుకువెళ్ళండి. అలాగే వాహనదారులు, డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా డ్రైవింగ్ లైసెన్స్ అయితే మీ వెంట ఉంచుకోండి అన్న, లేకపోతే కానీ మీరు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేసినా కానీ ట్రాఫిక్ జరిమానా విధిస్తారు కాబట్టి. అలాగే ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ఈ యొక్క జరిమానాలు చూసుకుంటే భారీగా పెరిగిపోవడం జరిగిందనమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు బయటికి వచ్చేటప్పుడు బతాకా మరియు డ్రైవింగ్ లైసెన్స్ ఏదైతే ఉందో, గుర్తింపు పత్రాలు ఏవైతే ఉన్నాయో అది మీ మొబైల్లో ఉన్న మొబైల్ ఐడి ద్వారా లేదా లేకపోతే మీ దగ్గర ఫిజికల్ కార్డులు ఉంటే కానీ కార్డులు తప్పనిసరిగా అయితే ఉండవలసి ఉంటుంది. లేకపోతే పోలీసులు చెకింగ్ చేసినప్పుడు మన దగ్గర ఎటువంటి పత్రాలు లేకపోతే కానీ ఎటువంటి గుర్తింపు పత్రాలు లేవని చెప్పేసి మనల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ కువైట్ ఇంట్లో పనిచేస్తూ ఉంటే కువైట్ యజమానికి సమాచారం అందిస్తే వెంటనే పోలీస్ స్టేషన్కు వచ్చి విడిపించుకొని వెళతాడు. కానీ బయట పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో కువైట్ వాళ్లకు మీరు సంవత్సరానికి అకామాకు రెండు సంవత్సరాలకు ఆరు వందల దినారులు, ఎనిమిది వందల దినారులు ఇచ్చినా కానీ సకాలంలో స్పందించరు. కాబట్టి బయట పనిచేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.